శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేర్వేరు ఘటనలో గంజాయి అక్రమంగా రవాణా చేస్తున్న ఐదుగురిని వజ్రపు కొత్తూరు పోలీసులు అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు మీడియాకు తెలిపారు. పలాస నుండి బైక్పై గంజాయి తరలిస్తున్న ఒడిశాకు చెందిన మనన్య సబర్, వజ్రపు కొత్తూరు మండలం నువ్వుల రేవుకు చెందిన బైనపల్లి షణ్ముఖ, ప్రశాంత్ మల్లిక్లను అరెస్ట్ చేసిన పోలీసులు 8.280 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని బైక్ సీజ్ చేశారని డీఎస్పీ తెలిపారు. మరో ఘటనలో పూండి స్టేషన్ వద్ద గంజాయితో బ్యాగ్లతో సంచరిస్తున్న మరో ఇద్దరు ఒడిశాకు చెందిన ప్రశాంత్ కుమార్ సాహు, భారతీ సాహులను అరెస్ట్ చేసి 10 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెంకట అప్పారావు తెలిపారు. ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి 18.280 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. నిందితులను అరెస్ట్ చేసి పలాస కోర్టుకు తరలించినట్లు కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు వెల్లడించారు. ఈ సమావేశంలో Kashibugga rural CI Tirupathirao, Vajrapu Kothur SI Nihar తదితరులు పాల్గొన్నారు.
ఒరిస్సా నుంచి వెళ్తుంది. ఒరిస్సాలో ఎక్కువ ఈ ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువ ఈ పంట పండించడం, అక్కడ దగ్గరికి వెళ్ళి తక్కువ అమౌంట్కి కొనుక్కొని ఎక్కువ లాభానికి అమ్ముకునే ఉద్దేశంతో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎక్కువ మంది ఎస్పెషల్లీ ఏంటంటే ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. దీనివల్ల వారు ఈ కేసుల్లో ఇరుక్కొని ఈ కేసులో కన్విక్షన్ చాలా ఎక్కువ రేటు, ఫైన్ కూడా చాలా ఎక్కువ, 10 సంవత్సరాలకు కన్విక్షన్ ఏంటంటే వస్తుంది. వారి జీవితాలు నాశనం అయిపోతాయి. ఈ యొక్క కేసు యొక్క పరిస్థితులు చాలా మందికి తెలియక, దీని సీరియస్నెస్ తెలియక డబ్బులు వస్తాయని దురాశతో తప్పుతో పడుతున్నారు. ఈ చేసిన తప్పు వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఈ మాదక ద్రవ్యాలు వాడడం వల్ల ఏంటంటే మతిస్థిమితం తప్పి నర్వస్ సిస్టమ్ అంతా కూడా దెబ్బతిని వాళ్ళ జీవితంలోని ఎటువంటి పనులకి పనికి రాకుండా అనేక సమస్యలతో ఎదుర్కొంటున్నారు. వీరు చేసే పని వల్ల అనేక మందికి పరోక్షంగా ప్రభావితం చూపిస్తుంది. వీళ్ళని మా కొంతమంది మాఫియా పీపుల్ ఏంటంటే అమాయకంగా వీళ్ళని డబ్బులకి అరపెట్టి చాలా మందిని ఏంటంటే ఈ గంజాయికి, ఈ ట్రాన్స్పోర్ట్కి ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మంచి మార్గాన్ని ఉండాలని, ఇలాంటి తప్పు పనిగా మార్గాన్ని అంటే వెళ్ళకూడదని, యువత ఈ మాదక ద్రవ్యాల పట్ల ఆసక్తి చూపించకుండా ఎవరైనా అమ్మజూపితే వారిని పట్టించాలని చెప్పేసి పోలీసులు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పత్రికాముఖంగా పత్రికా సోదరులందరికీ కూడా దీనిపైన మంచిగా ప్రజలకి సందేశం ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ కూడా మరొకసారి మా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము మేము ఎంత ఎగ్జిక్యూట్ చేస్తూ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ప్రత్యేకమైన శ్రద్ధ మా డిఐజీ గారు కూడా, గోపీనాథ్ జెట్టి గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపి ఈ కేసుల్లో దర్యాప్తు అనేది వేగవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ కేసులో ఇంకొక గొప్ప ఏంటంటే, ఎవరైనా ఒకసారి గంజాయి కేసులో దొరికితే వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ కూడా సీజ్ చేసేయవచ్చు. సో వాళ్ళవి, వాళ్ళ పేరున ఉన్న బంధువులు ఇవన్నీ కూడా ఈ వ్యాపారం ద్వారా సంపాదించుకున్నారనుకుంటే ఎన్ని సంవత్సరాల క్రితమైనా ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ ప్రాపర్టీస్ అన్నింటినీ సీజ్ చేసి కోర్టు వారి వద్ద పెట్టే అధికారం ఈ కేసుల్లో ఉంది. కాబట్టి ఏంటంటే ఇది సంపాదిస్తే మనం ఏమో తెలియకుండా దాచుకోగలం అనుకున్న ప్రాపర్టీస్ అన్ని కూడా కోర్టు సీజ్ చేసుకునే అధికారం అయితే ఉంది. కాబట్టి ఇవి అనేక విషయాలు, ఇందులో అనేక కష్టాలు ఉన్నాయి, తప్పుదోవ పట్టొద్దని చెప్పేసి జనాలందరికీ కూడా నేను ఒకసారి మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.